చేర్యాల రెవెన్యూ డివిజన్ కావాలి, ఎందుకు కావాలనేది ఈ అంశాలు చెప్పుకుంటూ ఇక్కడ కూర్చున్న మంత్రి గారు కూడా ఆనాడు మద్దతు ఇచ్చిండ్రు, ఆయన కూడా శిబిరం చేసిండ్రు. మీరు కూడా ఖచ్చితంగా దీనికి మద్దతు ఇవ్వాలి. రెవెన్యూ శాఖ మంత్రికి చెప్తున్నాం, ముఖ్యమంత్రి గారికి చెప్తున్నాం, ఎందుకంటే రెవెన్యూ శాఖనే చేయాలి కాబట్టి అని చెప్పి వారికి విన్నపం చేస్తూ ఇవాళ మీ మంత్రివర్గంలో ఉండే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా దీనికోసం ఆనాడు ఎంపీగా ఉండి ఆనాడు కూడా డిమాండ్ చేసింది కాబట్టి ఇవ్వాలని చెప్పేసి కూడా మనం అడిగినాం. కాబట్టి మనని వాడిగాల మీరు ముందున్నారా ఎన్నుకున్నారా అని మనం ముందే ఉన్నాం. అన్ని విషయాలలో కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఫస్ట్ డిమాండ్ ఎమ్మెల్యేగా అసెంబ్లీలో వచ్చిన అవకాశంలో ఫస్ట్ డిమాండ్ చేసింది చేర్యాల రెవెన్యూ డివిజన్ గురించి. కాబట్టి ఇవాళ కూడా మరలా నేను దీనికి ఎట్లా అంటే ఒక దిక్కు పైన పోరాటం చేయాలి, రెండో దిక్కు లాబింగ్ చేయాలి. ఎప్పుడు కానీ ఇటువంటి కొత్త చేస్తున్నప్పుడు బయట చేసినంత పోరాటంతో పాటు ఆడున్న ముఖ్యమంత్రితో కానీ కన్విన్స్ చేసుకోవాలి. ముఖ్యమంత్రి కన్విన్స్ కావాలంటే ఆ పక్కన ఉన్న మంత్రులు వాళ్ళు కూడా చెప్పాలి, మంత్రులు కానీ లేకపోతే ఎవరైనా గట్టిగా ఉన్న వాళ్ళని చెప్పాలి. కాబట్టి వాళ్ళు ఇక్కడున్న అతను అసలు ఆయన కలవనే కలవడు, ఇక్కడున్న క్యాండిడేటు ఆయన కలవడు, కలిసినా ఆయన మాట్లాడేంత శక్తి కూడా లేదు. అన్న అన్నకి ఇదేదో కావాలని చెప్పేసి దాన్ని కొద్దిగంత విపులీకరించి చెప్పాల్సిన శక్తి ఆయనకు లేదు. ఊరికేనే చెప్తే ఎవరైనా వేరే వాళ్ళు చెప్పాలి. కాబట్టి మరి వాళ్ళు ఏం చెప్పుకుంటున్నారో మనకు తెలియదు. మనమైతే ఖచ్చితంగా నికరంగా దాన్ని వచ్చేదాకా కొట్లాడదాం. నేను దీంతో ఇక్కడ ప్రత్యక్షంగా ఇక్కడ చేస్తూ పరోక్షంగా లోపల ఎవరికైతే రిక్వెస్ట్ చేయాలో అది కూడా చేస్తాం. మనకు కావాల్సింది దానికి ఇప్పుడు మనం ఏంటంటే వాళ్ళు మన వాళ్ళందరూ ఏదో జేఏసీ చేస్తున్నారంటే
29న పెడతారు, 29న పెడతారు వాళ్ళు.
వాళ్ళు ఏదైనా పెట్టుకొని వాళ్ళు ఏది పెట్టుకున్నా మనకు సంబంధం లేదు. మన యొక్క ఆలోచన ఏంటంటే, మన ఆలోచన ఏంటంటే దీన్ని ఇప్పుడు ఇది ఉండాలి అనే దాంట్లో ఇందులో అందరం కూడా ఏకాభిప్రాయంతో ఉంటాం. ఎవరి కష్టాలు వాళ్ళే ఇక్కడ చెప్తారు, తెలుసు కదా, అందరికీ తెలుసు. మేము ఆడికి పోతున్నాం సార్, ఇడికి పోతున్నాం సార్, మాకు ఏసీబీకి ఆడికి ఎందుకు పోవాలి, ఇక్కడే ఉంటే బాగుంటుంది, నేను గజ్వేల్కి ఎందుకు పోవాలి, నేను సిద్దిపేటకు దీనికి ఎందుకు పోవాలి, జిల్లా కమిటీ దానికి పోతా కానీ ఇక్కడ రావాలని చెప్పేసి ప్రతి వాళ్ళకు ఉండే అనుభవాలు అనేది అనుభవాల నుంచే ఖచ్చితంగా రావాలనే దాంట్లో అలా ఏకాభిప్రాయం ఉన్నది. ఎవరికి కూడా వేరే భేదాభిప్రాయం అని ఉందని చెప్పి నేను అనుకోను, అందరికీ ఏకాభిప్రాయం ఉన్నది. ఈ ఏకాభిప్రాయం ఉన్నప్పుడు మనకి ఇప్పుడు ఏముంటుంది నెక్స్ట్, దీన్ని ఎట్లా మనం పోరాటం చేయాలి. ఆ పోరాటం చేసేటప్పుడు ఒక జేఏసీ లాగా ఇంతకుముందు ఫామ్ అయింది, మనం అందులో ఉండాలా వద్దా అన్నప్పుడు చాలామంది ఉన్నారు, వాళ్ళంతా కూడా డ్రామాలు చేస్తారు, వారికి అవసరమైన విధంగా చేస్తారు. కాబట్టి మనకు మనంగానే మనం మిగతా వాళ్ళతో కలుపుకొని చేయాలని
Hi! Subscribe to JNtv Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.